ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు క్రీస్తుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు క్రీస్తుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. కోతకాలమే వస్తుంది, నీ జీవితమే ఏమవుతుంది? కోతకాలమే వస్తుంది, నీ జీవితమే ఏమవుతుంది? కొడవల పట్టి కోయవారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవల పట్టి కోయవారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందో ఈ ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు, వస్తుందో ఈ ఆ దినం నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసును చూస్తావు, కళ్ళారా యేసును చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడు అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడు అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? ఎండమావులే నీరు అని లేని వలే పరిగెడతావా? ఎండమావులే నీరు అని లేని వలే పరిగెడతావా? జీవ జలపు యేసయ్యను విడిచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితమే గడిపేస్తావా? జీవ జలపు యేసయ్యను విడిచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితమే గడిపేస్తావా? వస్తుందో ఈ ఆ దినం నీ రొమ్ము కొట్టుకుంటావు, వస్తుందో ఈ ఆ దినం నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసును చూస్తావు, కళ్ళారా యేసును చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. నువ్వు బీదవాడివైనా సామంత రాజువైనా సిలువ చెంత చేరి.